జరిగిన మున్సిపల్ ఎలక్షన్లో BJP కూటమి ఘన విజయం సాధించినందుకు కోరుట్ల పట్టణంలో కోరుట్ల BJP శాఖ ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కోరుట్ల BJP బంధువులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కోరుట్ల మున్సిపాలిటీలోకి వచ్చి కూడా జరిగే మున్సిపల్ ఎన్నికల్లో BJP పార్టీని ఘన విజయం సాధించేలా కోరుట్ల ప్రజలందరూ సహకరించాలని ఈ వేదిక ద్వారా చేతులెత్తి మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో బీజేపీని గెలిపించాల్సిందిగా ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఓబీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రుద్ర శ్రీనివాస్ మాట్లాడుతూ కోరుతున్నాను.
మహారాష్ట్ర బాంబేలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అక్కడ ఘన విజయం సాధించి మున్సిపాల్లో అక్కడ బీజేపీ జెండా ఎగరవేసింది. మరి ఈ సందర్భంగా రాష్ట్రంలో రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు రాష్ట్ర మొత్తంలో కూడా సంబరాలను బీజేపీ పార్టీ తెలంగాణలో చేసుకుంటుంది. తెలంగాణ ప్రజలందరూ కూడా ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఏదైతే మున్సిపాల్లో బీజేపీ జెండా ఎగరవేసే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి, మరి అదే విధంగా ఈ కోరుట్ల పట్టణంలో కూడా బీజేపీ జెండా ఎగరవేసేలా ప్రతి ఒక్క కార్యకర్త ఏదైతే బీజేపీ కుటుంబ సభ్యులందరూ కూడా సహకరించాలని చెప్పి పేరు పేరున కోరుతున్నాం. భారత్ మాతా కి భారత్.
మహారాష్ట్రలో బీజేపీ మహాయుతి అంటే ఒక కూటమి, ఇది అంటే కూటమి. ఆ కూటమి ఘన విజయం సాధించింది. మహారాష్ట్రలో అన్ని మున్సిపాలిటీల్లో బీజేపీ జెండా ఎగరవేసింది. అదేవిధంగా అదే రిజల్ట్ ఈ యొక్క తెలంగాణలో, అదేవిధంగా కోరుట్లలో కూడా ఈ మున్సిపల్ పై జెండా బీజేపీ జెండా ఎగురుతుంది. ఇక్కడ ఉన్న దాదాపు అన్ని కూడా అన్ని వార్డులు కూడా బీజేపీ కమలం వికసిస్తుంది. అన్ని వార్డుల్లో కూడా మున్సిపల్ కౌన్సిలర్ గెలుస్తారు. ఎందుకంటే ఇప్పుడంతా నడిచేంత మోడీ హవా. మోడీ ఎక్కడైతే అడుగు పెడతాడో అక్కడ ఘన విజయం కంపల్సరీ. ఈ రోజు పేద ప్రజలందరూ కూడా బీజేపీ వైపు చూస్తున్నారు. కోరుట్లలో కూడా ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీ ఘన విజయం సాధిస్తుంది. Municipal chairman B J P municipal chairman అవుతాడు. మున్సిపల్ కార్యాలయంపై బీజేపీ జెండా ఎగరేస్తూ కోరుతున్నాం. జై హింద్, జై భారత్.
ముందస్తుగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ కార్యకర్తలకు మరి ప్రజలకు అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలతో మరి రాబోయే కాలంలో ప్రతి మున్సిపాలిటీలో కూడా కాషాయ జెండా ఎగరవేయడం జరుగుతుంది. దానికి నిదర్శనం ఈరోజు మన పక్క పొంటున్న రాష్ట్రం మహారాష్ట్రలో మరి ప్రతి మున్సిపాలిటీలో కూడా భారతీయ జనతా పార్టీ గెలవనుంది. అట్లాగే ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ ఐదుగురు కౌన్సిలర్లని మరి అధిక మెజార్టీతో గెలిపించడం. అదే రెండు వేల పంతొమ్మిదిలో ఇంకా నలుగురు కౌన్సిలర్లని కేవలం యాభై ముప్పై పంతొమ్మిది ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది. కావున మరి మనము గతంలోనే పదకొండు సీట్లు మనం సాధించడం జరిగింది. ఇప్పుడు మరి భారతీయ జనతా పార్టీలో మరి కొత్త వారు చాలా వారు రావడం జరిగింది. వారి సహాయ సహకారాలతోటి మరి ముందుగా ఉన్న సీనియర్ కార్యకర్తలు అందరూ కలిసి కూడా ఈసారి కోట్ల పట్టణంలో పదిహేను నుంచి మరి పదిహేడు సీట్లు ఖచ్చితంగా గెలిచి మరి ఏకంగా ఒక్క భారతీయ జనతా పార్టీ ఈ సీటుని కైవసం చేసుకుంటుందని చెప్పని మరి కార్యకర్తలకు మరి మన నాయకులకు ప్రజలందరికీ కూడా మీకు తెలియజేస్తుంది. మీరు గమనించండి, కోట్ల పట్టణమే కాషాయ జెండా అంబల మహాదేవి గారి నుంచి పడితే ఇప్పటి వరకు కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక ముందు కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుంది. జై శ్రీరామ్.